అని మళ్ళీ.
సంగారెడ్డి జిల్లాలో ఉద్యాన, పట్టు పరిశ్రమ శాఖ PACS ఆధ్వర్యంలో OilPalm పంట అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సులో ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య పాల్గొన్నారు. OilPalm పంట ఆర్థికంగా లాభదాయకమని, నీటి వనరులున్న ప్రాంతాల్లో రైతులు ముందుకు రావాలని కలెక్టర్ సూచించారు. ప్రభుత్వ సబ్సిడీలు, ప్రోత్సాహక పథకాలు రైతులకు సహాయపడతాయన్నారు. ఉద్యాన శాఖ అధికారులు భూభాగాలను గుర్తించి రైతులకు శిక్షణ, అవగాహన కార్యక్రమాలు నిర్వహించాల్సిందని సూచించారు. PACS సెక్రటరీలు గ్రామస్థాయిలో చైతన్య కార్యక్రమాల్లో కీలక పాత్ర పోషిస్తారని తెలిపారు.
హెక్టార్లు టార్గెట్ ఇవ్వడం జరిగింది. దాంట్లో సంగారెడ్డి జిల్లాకు వచ్చేసి మనకు 2754 ఎకరాలు మనకి ఇంకా మిగిలి ఉంది. దానికోసమని మన ఈ రీసోర్స్.
శిల్పాలు థెరపీ అనే ఉద్దేశంతో తీసుకొచ్చి డిస్ప్లే పెట్టాము. అలాగే ఖమ్మంలో పెద్ద గేదెలు కూడా తీసుకొచ్చి ఫ్రూటింగ్ ఎట్లా వస్తుంది అనే దానికోసం డిస్ప్లే కూడా అరేంజ్ చేశాము. సో.
Good afternoon. ఈరోజు ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది మనము అందరూ PACS సెక్రటరీస్కి ఎందుకు పెట్టుకున్నాము అంటే, మీ ద్వారా రైతులకి ఇన్ఫర్మేషన్ చాలా ఫాస్ట్గా అండ్ విత్ కరెక్ట్ ఇన్ఫర్మేషన్ రిలయబిలిటీతో పాటు వెళ్తుంది అనే ఉద్దేశంతో మీకందరికీ ఫస్ట్ అవగాహన కల్పించాలనుకున్నాము. ఇప్పటి వరకు జిల్లాలో మనకి టార్గెట్ మొత్తం చూసుకుంటే ఈ సంవత్సరానికి 3700 ఏకర్స్ మనం చేయాలి అని టార్గెట్ ఉంటే, ఈ ఇయర్ మాత్రమే మనం 1400 చేసుకున్నాము. గత సంవత్సరాలతో కంపేర్ చేసుకుంటే ఇప్పుడు మొత్తం ఒక 2700, 3000 ఏకర్స్ దాదాపు మనము ఇప్పటికే OilPalm కింద మనం కన్వర్ట్ చేసుకున్నాం. కానీ ఇప్పటి వరకు చేసిన ఎఫర్ట్ మొత్తం కూడా Horticulture డిపార్ట్మెంట్ నుంచి, అలానే కొంచెం మన ఎంపీడీఓస్, అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ వీళ్ళు పెట్టిన ఎఫర్ట్ ద్వారా వచ్చిన రిజల్ట్ ఇది.